ముందు దుష్టుడు తలంపు రూపంలోనే నీ లోపలికి వస్తాడు, ఆలోచన రూపంలోనే వాడు నీ తలంపుల్లోకి వస్తాడు. అక్కడ కానీ పెంచి పోషిస్తే నిన్ను భయంకరమైన వ్యక్తిగా మారుస్తాడు, నీచమైన స్థితికి దిగజారుస్తాడు. కనుక మనము మన మనస్సు మీద మనసు ఉంచాలి, మన మైండ్ మీద మనసు ఉంచాలి. ఏమి లోపలికి వస్తున్నాయి, ఏం పోతున్నాయి. ఆత్మీయులందరూ కూడా ఒక నిర్దిష్టమైన గురి కలిగి జీవించాలి. మన హృదయ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఏ ఆలోచన వస్తుంది, ఒకరికి చెడు చేయాలనే, ఒకరికి ఇబ్బంది కావాలనే, ఒకరు నాశనం అవ్వాలనే, ఎలా మనకి ఆలోచనలు వస్తున్నాయి? చుట్టూ ఉన్న వారిని క్షమించలేని తత్వము నీ హృదయంలో ఉందా? దాని మీద మనస్సు పెట్టుకో. ఎందుకంటే దేవుడు చూస్తుంది నిన్ను కాదు, దేవుడు చూస్తుంది నీ హృదయాన్ని. యేసయ్య నీ హృదయాన్ని దృష్టిస్తున్నాడు కాబట్టి నువ్వు దేన్ని దృష్టించాలి? నీ హృదయాన్ని దృష్టించాలి.